Welcome to A news. రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మంచిర్యాల ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని డీసీపీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ నరసింహులు, మంచిర్యాల సిఐ నరేష్లు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ, రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ప్రజలకు, యువకులకు రహదారి భద్రతపై అవగాహన కల్పించడానికి ఈ బైక్ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ పోలీసులు, సిబ్బంది, యువకులు పాల్గొన్నారు.
రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మంచిర్యాల ట్రాఫిక్ పోలీస్ వారు ఈరోజు హెల్మెట్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా డీసీపీ మంచిర్యాల సార్ మరియు ఏసీపీ ట్రాఫిక్ సార్ రావడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు ఒక వంద మంది తమ వంతు బాధ్యతగా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా వారు కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించి వాహనాల్ని నడపవాలని ట్రాఫిక్ పోలీస్ తరపున విన్నవించుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన ప్రాణాలని కాపాడుకోవాలని మేము కోరుకుంటున్నాము. రోడ్డు భద్రత మాసోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రతి సంవత్సరం జరిగే రోడ్డు యాక్సిడెంట్లో ఈ సంవ గత సంవత్సరంతో కంప్లే కంపేర్ చేసినట్టయితే ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే తక్కువ యాక్సిడెంట్ జరగడానికి మరియు తక్కువ యాక్సిడెంట్ జరగడానికి ప్రాణాలని కాపాడుకోవడం కోసం ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ రోడ్డు నియమాలు పాటించినట్లయితే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం వారికి ఫైన్ ఉంటే ఫైన్ కానీ, పనిష్మెంట్ వేరే ఏదైనా పనిష్మెంట్ ఉంటే పనిష్మెంట్ విధించడం జరుగుతుంది.